హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నవల పేరు కలహంస, 3వ భాగం, రచన మాదిరెడ్డి సులోచన గారు. సావిత్రమ్మ మాటలు విని స్థాణువులా నిలబడిపోయాడు రాజేంద్ర. మా నాన్నగారు పోయిన దగ్గర నుండి ఈ వ్యవహారాలు బడి చూస్తున్నాడు. అతను అలాంటి వాడు కాదు అన్నది మరోసారి. అతనిపై లేనివి చెప్పడానికి నాకేం పిచ్చా అండి? కోపం వచ్చినా తమాయించుకుని అడిగాడు. అతను అధికారి, అతని కింద ఉద్యోగివి నువ్వు. మనస్పర్ధలు ఉండవచ్చు. అలాంటిది ఒకరు చేసింది మరొకరికి వికృతంగానే కనిపిస్తుంది నవ్విందామె. అప్పుడే మేడ దిగి వచ్చింది శ్రీలక్ష్మి. ఆమె తల్లి దగ్గరికి వచ్చి కూర్చుంది. అమ్మ, సినిమాకి వెళదాం మారం మొదలుపెట్టింది. పుస్తకం అంటే తలనొప్పి వస్తుంది నీకు, ఆ మెట్రికులేషన్ అయినా పాస్ అవ్వు అన్నది. అవును పాసు, లేకపోతే అమర్కి కోపం వస్తుంది. అప్పుడే వచ్చిన భీమశంకరం వంతపాడాడు. రాజా, రోజూ సాయంత్రం ఒక గంట చదువు చెప్పు ఈ సంవత్సరం, సావిత్రమ్మ ఆజ్ఞ. అవునయ్యా, రోజూ ఓ గంట చదువు చెప్పు, కాలమే మారిపోయింది. మా కాలంలో ట్యూషన్లు ఎరుగుదమా అన్నాడాయన. సరే, వెనుతిరిగాడు భారంగా. మొక్కపోతే గుడి కూలిందని తనలాంటి వారిని చూచే అన్నారు కాబోలు అనుకున్నాడు. ఇదిగో రాజా, దోవతి సర్దుకుంటూ వచ్చాడు భీమశంకరం. రేపు రేవతి నిలయంలో కొత్తగా వచ్చిన అదేదో ఇండస్ట్రీ డైరెక్టర్ అట, ఆయనకు సన్మానం చేస్తున్నారు. నన్ను మాట్లాడమన్నారు. ఒళ్ళంతా వయ్యారమే ఓ చెలి అన్నట్లు మెలికలు తిరిగిపోయాడు. ఉపన్యాసం రాసివ్వాలండి? అవునోయ్, కాలమే మారిపోయింది. మా కాలంలో మా బుర్రలు ఇంత చురుకా నవ్వాడు. ఓ కండిషన్పై రాస్తాను. మీరు సొంత ప్రయోగాలు మాని నేను రాసింది రాసినట్టుగా చదవాలి. అలాగే రాస్తాను, సారీ చదువుతాను. జేబులో నుండి 25 రూపాయలు తీసి రాజా చేతిలో పెట్టాడు. 25 కాదండి భీమశంకరం గారు, నాకు 400 అప్పుగా ఇవ్వండి. 2-3 నెలల్లో తీర్చివేస్తాను. ఆ మాటంటే కోపం వస్తుంది. మా రాణిగారు ఆజ్ఞ వేశారయ్యా, 100కు పైన ఎవరికైనా ఇచ్చేది ఉంటే తనను అడగమంది. లేదండి, ఎవరిని అడగదలుచుకోలేదు. మిమ్మల్ని చూడగా నాకు తండ్రి లేని లోటు తీరినట్టు అనిపిస్తుంది. ఆయన ఉబ్బిపోయాడు. ఆ గౌరవం ఒక్క రాజేంద్ర దగ్గర దొరుకుతుంది. అందుకే మారు మాట్లాడక 500 రూపాయలు ఇచ్చాడు. Thanks Bhimashankaram గారు. సాయంత్రం ఇంట్లోనే ఉంటారుగా, నేను వస్తాను. ఏదైనా పని ఉందా? వచ్చినప్పుడు చెప్తానుగా అని హుషారుగా బయటికి వచ్చి త్వరగా బస్సు ఎక్కేశాడు.
జనరల్ బజారుకు వెళ్ళి మంగళసూత్రాలు కొన్నాడు. చిన్న జరీ అంచున్న తెల్లచీర కొన్నాడు శిల్ప కోసం. తనకు తెల్లటి ధోవతి లాల్చీ కొన్నాడు. అక్కడి నుండి తను అద్దెకు తీసుకున్న గదికి వచ్చి అలంకారం ఒకసారి చూసుకున్నాడు. పాత నవారు మంచంపై తెల్ల దుప్పటి పరిచాడు. 2 దిండ్లు అమర్చాడు. ఒక పక్క స్టూలు పైన మంచినీళ్ళ కూజా నింపి పెట్టాడు. మర్నాడు బయటికి వెళ్లకుండా టీ వంట చేసుకోవడానికి అనువుగా చిన్న చిన్న పాత్రలు, స్టవ్ కొన్నాడు. అందమైన ప్లాస్టిక్ డబ్బాలు కొని సరుకులు నింపాడు. గాజు గ్లాసులో పూలు పెట్టి కిటికీలో పెట్టాడు. అతను గదిని పరిశీలిస్తుండగా ఇంటావిడ వచ్చింది. కింద ఆడవాళ్లున్నారు, ఎందుకు? ఒక్కరికన్నా శుచి శుభ్రం తెలియదు. అతన్ని అభినందించింది. Thanks పిన్నిగారు, వస్తాను. ఆవిడ ఎందుకొచ్చిందని అడగకుండానే గదికి తాళం పెట్టి బ్యాగ్ తీసుకుని పరుగు పెట్టినట్టే వెళ్ళి బండి ఎక్కేశాడు. కాచిగూడ ఆంజనేయుని గుడిలో వివాహానికి ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి. 4:30 కల్లా వస్తానంది శిల్ప. సమయం చూశాడు. 4:30 అయ్యింది. అతనికి మహా ఉద్వేగంగా ఉంది. అతన్ని ఆదుర్దా గ్రహించినట్టే స్టేషన్లో లోకల్ బండి ఫలక్నుమా వైపు వెళుతూ కూతపెట్టింది. అందులోనే శిల్ప దిగాలి. మరికొన్ని నిమిషాల్లో శిల్ప శాశ్వతంగా తనదైపోతుంది. ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలా ఉంది. అతను అరగంట చూసి స్టేషన్కి వెళ్ళి చూసి వచ్చాడు. దాని వెనుక బండి వచ్చింది గాని శిల్ప దిగలేదు. అతనికేం తోచలేదు. ఏదైనా అవాంతరం వచ్చిందా? ఆ పక్కనే ఓ ఎక్స్ మినిస్టర్ గారి ఇల్లుందని గుర్తుకు వచ్చింది. ఆయన కూతురికి ఫోన్ చేయాలని టెలిఫోన్ బూత్ దగ్గరికి వెళ్ళాడు. ఆ అమ్మాయి మాట్లాడి వెళ్ళి వచ్చింది. ఇంటికి తాళం ఉందండి, సకీనా బీబీని కూచుంది. 3 గంటలకు కారులో ఎక్కడికో వెళ్ళిపోయారట. ఆమెకు ధన్యవాదాలు చెప్పటం కూడా మర్చిపోయి నీరసపడినట్లుగా ఫోన్ పెట్టేశాడు. చీచి, ఈ ఆడపిల్లలను నమ్మి ప్రణాళిక వేయడం తనదే తప్పు అనుకున్నాడు. 2 అడుగులు వేసేసరికి అతనిలో విచక్షణ మేల్కొంది. ఏదో అనివార్య పరిస్థితి ఏర్పడి ఉంటుంది. శిల్ప ని నమ్మించి ద్రోహం చేసే మనిషి కాదు. ఆమెకు తనంటే ఎంత ఆపేక్షో ఎరుగనిది కాదు. మందిరానికి వచ్చి మెల్లగా పురోహితునికి డబ్బులిచ్చి క్షమాపణ చెప్పి తన బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చాడు. ఆమె ఎందుకు రాలేదు? ఎంత వెతికినా కారణాలు కనిపించలేదు. తల్లికి తెలిసిపోయిందా? అతను తన గది చేరుకుని లైటు కూడా వెయ్యకుండా అలాగే పడుకున్నాడు. రాత్రి 8 గంటలకు వినిపించాయి ఎక్కడో. ఎందుకు ఈ విఘ్నం? ఏది జరిగినా మన మంచి కోసం అంటారు. జరగనున్న మంచి ఏమిటో అర్థం కాలేదు. ఆశాభంగంతో అతని మనసు కృంగిపోయింది. రాజేంద్రబాబు, రాజేంద్రబాబు గంగు పిలుపు వినిపించింది. మెల్లగా లేచాడు. అతను ఇంట్లో లేడంటే ఏమిటా జబర్దస్తి? ఇంటివారి పిన్ని కోపగించుకుంటుంది. గబగబా కిందికి వచ్చాడు. ఏమిటి గంగు? అయ్యగారితో సాయంత్రం వస్తానని అన్నారట. తనే రావాలనుకున్నారు. జీపు హరిశ్చంద్ర గారు తీసుకువెళ్లారు. తలనొప్పిగా ఉంది గంగు, రేపు వస్తానని చెప్పు. ఆయన నా మాట వినరండి.
చెప్పులేసుకుని వచ్చాడు. వాళ్ళు ఇల్లు చేరేసరికి గిరిజమ్మ, హరిశ్చంద్ర, శిల్ప కూడా అక్కడే ఉన్నారు. సావిత్రమ్మ ఏదో చెప్తుంది. రాజేంద్రను చూడగానే శిల్పముఖం వెలవెలబోయింది. ఒక క్షణం ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. రాజేంద్ర చిన్నగా నవ్వటంతో ఆమె మనసును ఆవరించుకున్న మబ్బులు విడిపోయాయి. వాళ్ళేదో సినిమా గొడవలో ఉన్నారు, రా రాజా. భీమశంకరం తన ఆఫీస్ గదిలోకి లాక్కుపోయాడు. అతను తను ఎక్కడ మాట్లాడవలసింది, ఎవరెవరికి విందు భోజనం పెట్టాల్సింది చెప్తున్నాడు. రాజా శారీరకంగా అక్కడే ఉన్న మనసు బయట జరిగేదానిపై కేంద్రీకరించాడు. ఆ, ఆహా అంటున్నాడు. వాళ్ళ ప్రణాళిక అర్థమైంది. అమ్మాయికి మేకప్ టెస్ట్ చేశారు. నేను కొంత పెట్టుబడి పెడుతున్నాను. మీరు కొంత పెట్టుబడి పెడితే అటు పేరు ప్రఖ్యాతులు, డబ్బు వస్తాయి. మా అమ్మాయికి భవిష్యత్తు ప్రసాదించిన వారవుతారు. ఎన్నడూ విననంత మృదువుగా ప్రాధేయపూర్వకంగా ఉంది గిరిజమ్మ కంఠం. అన్నది నిజమేనమ్మా. ఈ ఆస్తికి నేను మావారు పరిరక్షకులం మాత్రమే. అమర్నాథ్ ఇష్టం లేనిదే ఏ పని చేయలేను. తన అసహాయతను వెల్లడించింది సావిత్రమ్మ. మీరలా అంటే ఎలాగమ్మా? మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడకపోయినా మా వదిన అదే రాజా తల్లి మీ గురించి ఎంతో గొప్పగా చెప్పేది. రాజా తల్లి మీ సొంత వదిన? ఈసారి సావిత్రమ్మ గొంతులో ఆశ్చర్యం ధ్వనించింది. అవునమ్మా, రాజా నెలల పిల్లవాడుగా ఉన్నప్పుడు మా అన్నతో తగవు పెట్టుకొని మీ అమర్నాథ్ బాబుకు ఆయాగా వచ్చింది. ఓ, సావిత్రి మాటలు వినిపించలేదు. కొందరి జాతకాలు బావుండవు. బంగారం లాంటి కాపురం వదులుకొని ఇక్కడికి వచ్చింది. ఏమైందో ధర్మరాజు గారి ప్రాపకం వదిలి ఇప్పుడు ఆ నవాబుతో ఉంటుంది. రాజేంద్ర తల మీద పిడుగుపడింది. తన తల్లి పేరొస్తే కొందరు నిరసనగా మాట్లాడడం ఎరుగును గాని తల్లి బ్రతికే ఉందన్న సంగతి తనకు తెలియదు. నిజమా? తన తల్లి బ్రతికి ఉండి తనను అనాథగా వదిలివేసిందా? ఎంత దయనీయ స్థితి! తను ఒక ఉంపుడుగత్తె కొడుకు. అందుకే గిరిజమ్మ అంతగా అసహించుకునేది. తనంటే ధర్మరాజు గారికి ప్రేమనుకున్నాడు. లేచిపోయిన దాని కొడుకునని జాలితోన ఆయన ఆర్తిగా దగ్గరకు తీసింది. ఏమిటోయ్? ఆ అనవు ఊ అనవు. కాలం మారిపోయింది. పరధ్యానాలు ఎక్కువయ్యాయి. అప్పుడు భీమశంకరం గారి వైపు చూడలేదు, జవాబు చెప్పలేదు. అతని చూపులెక్కడో శూన్యంలో నిజాన్ని అన్వేషిస్తున్నాయి. నిన్నేనయ్యా. భుజం మీద ఒక దెబ్బ పడింది. ఈ లోకంలోకి వచ్చినట్టుగా తల విదిలించాడు. రేపు వస్తానండి, నా తల తిరిగిపోతుంది. అతను చెప్పేదేం వినకుండా గబగబా తన గదికి వచ్చాడు. తల గోడకేసి రెండు ముక్కలు అయ్యేంత వరకు బాదుకోవాలని ఉంది. తల్లి అడ్రస్ తెలిస్తే వెళ్ళి ఆమె గొంతు నులిమి చంపాలనిపించింది. తనలాంటి పరిస్థితి ఏ కొడుక్కు వద్దు. తల్లి బ్రతికి ఉందంటే సంతోషించే బదులు తల్లిని చంపాలనుకుంటున్నాడు. ఆవేశంగా పెట్టె అడుగున ఉన్న ఫోటో తీశాడు. అమర్ను తొడ మీద కూర్చుండబెట్టుకుంది తల్లి. తను కింద కూర్చున్నాడు. ఆ కళ్ళల్లో మాతృత్వం ఉట్టిపడుతుంది. నేలకేసి కొట్టబోయాడు. నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాడు. ఎత్తిన చెయ్యి దించేశాడు. తను మెల్లగా పక్క మీద వాలాడు.
నిద్రాదేవి అతనిని వెలివేసింది. లేచి బయటకు వచ్చాడు. ఒక్కసారి మేడ మీద నుంచి దూకేస్తే అవును, సమస్యలన్నీ తీరిపోతాయి. చచ్చి ఏం సాధించగలడు? బ్రతికి బావుకునేది మాత్రం ఏముంది? కోళ్లు కూస్తుండగా పిట్టగోడ కానుకుని అలాగే నిద్రపోయాడు. అతని హృదయం మాత్రం లావాలా ఉంది. సాయంత్రం తను శిల్పను రహస్యంగా వివాహం చేసుకుంటానన్న విషయం కూడా బొత్తిగా మర్చిపోయాడు. అతనికి ఒక్కటే గుర్తుంది, అమ్మ బతికే ఉంది. కానీ అమ్మ అని పిలిపించుకునే అర్హత లేదామెకు. కలత నిద్రల్లో అవే గుర్తుకు వస్తున్నాయి. శిల్పకు మహా ఆరాటంగా ఉంది. తనను చూడగానే మండిపడతాడనుకున్న రాజేంద్ర మౌనంగా వెళ్ళిపోయాడంటే బాగానే కోపం వచ్చి ఉంటుంది. తన అసహాయత అతనికి ఎలా చెప్తుంది? సరిగ్గా 3ంటికి తయారైంది. తన స్నేహితురాళ్లతో అరుణ అంటే సదభిప్రాయం ఉంది గిరిజమ్మకు. ఆమె లక్ష్మీపుత్రుల ఇంట పుట్టింది కాబట్టి. అమ్మ, ఒకసారి వెళ్ళి అరుణ దగ్గర నోట్స్ తెచ్చుకుంటానే అంది. వెళ్ళి త్వరగా రా, హరిగారు మేకప్ టెస్టుకు తీసుకువెళ్తానన్నారు అన్నది. అలాగేనమ్మా అన్నది ఉత్సాహంగా బయటికి వెడుతూ. బంగారు ఏమ్మా అక్కడే నిలబడి విసుగ్గా అడిగింది. ఆ ముత్యపు ఉంగరం ఎక్కడిదే నీ వేలికి? ఇదా? ఇది నాదే. ఆ కాదమ్మా, అరుణది. ఇది ఇచ్చి వద్దామని కంగారుగా అన్నది. త్వరగా ఇచ్చిరా, భగవంతుడు చల్లగా చూస్తే అలాంటి ఉంగరాలు ఎన్నైనా కొనవచ్చు. ఆమె మెటికలు విరిచింది. అప్పుడే పిలిచినట్టు హరిశ్చంద్ర వచ్చాడు. త్వరగా తెమలండి, సాయంత్రం ఫ్లైట్లో డైరెక్టర్ గారు వెళ్ళిపోవాలట. మీరు కూర్చోండి, కాస్త పని ఉంది. పోబోయింది. ఉంగరం ఇవ్వటమేగా, దారిలో ఇవ్వచ్చు పద. సకీనా, ఇల్లు జాగ్రత్త. ఆమె బయటికి వచ్చింది. దిక్కుతోచని దానిలా అసహాయంగా చూసింది. తను ఏమాత్రం ప్రతిఘటించినా కాళ్ళు చేతులు కట్టి తీసుకుపోతారని తెలుసు. అందుకే వచ్చి జీబు ఎక్కింది. మేకప్ టెస్ట్ కాగానే ఆటో ఎక్కి వెళుతుంది. అవును అనుకుంది. ఆ మేకప్ మ్యాన్ కారాకిల్లి నములుతూ 5 గంటలకు మేకప్ పూర్తి చేశాడు. తన గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పారిపోయి ఆటో రిక్షా ఎక్కేద్దామా అనుకుంది. యమకింకరుల్లా తల్లి హరిశ్చంద్ర నిలబడ్డారు. తనకేం పాలుపోలేదు. ఏడ్పు ముఖం పెట్టే కెమెరా ముందు నిలుచుంది. వాళ్ళు స్మైల్ అన్నా నవ్వలేకపోయింది. ఒక వంక ఏడ్పు కోపం వస్తున్నాయి. స్టూడియో నుండి బయటపడేసరికి 6:30. తనను ఈడ్చి కూర్చోబెట్టినట్టే జీబులో కూర్చోబెట్టారు. మీ అమ్మాయి ఆరోగ్యం బాగాలేదా? హరిశ్చంద్ర అడిగాడు. ఆ స్టూడియోలో అందరి కళ్ళు నా తల్లి మీదే ఉన్నాయి. దిష్టో ఏమిటో పమిటితో కూతురు ముఖాన్ని పట్టిన చెమట వత్తింది. మరింకెన్ని కళ్ళు పడాలో అర్ధయుక్తంగా నవ్వాడు హరిశ్చంద్ర. అరుణ వాళ్ళింటికి వెళదామన్నావు కదే, ఆ ఉంగరం ఇవ్వవద్దు? వద్దులేమ్మా, 5 వరకు చూచి అది వెళ్ళిపోయి ఉంటుంది అన్నది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. తన జీవితంలో తీసుకున్న అతి ముఖ్యమైన నిర్ణయం ఇలా విఫలం కావటం అశుభంగా తోచింది శిల్పకు. అక్కడ నిర్మాతతో ఏం మాట్లాడారు? సరాసరి సావిత్రమ్మ ఇంటికి బయలుదేరారు.
వీళ్ళ కుట్ర? నిజంగా రాజా తల్లి బ్రతికి ఉందా? రాజా వినలేదు ఈ విషయం, ఇంకా నయం అనుకుంది. అమ్మా, నేను సెలవులిచ్చాక అరుణను చూడలేదే, 10 నిమిషాల్లో వస్తాను అన్నది చెప్పులేసుకుంటూ. ఇక ముందు అరుణ కరుణ అంటూ కనపడ్డ వాళ్ళింటికల్లా వెళ్ళొద్దు. నువ్వు కాబోయే సినిమా తారవు. ఒక్క సినిమాలో నటించి ఆంధ్ర సోఫియా అని పేరు తెచ్చుకుంటావు చూడు అన్నది సంబరంగా. సినిమా తార అయిన నాటి సంగతి ఇప్పుడు వెడితేనే విసుగ్గా అడిగింది. బంగారు, నేనేది చెప్పినా నీ క్షేమం కోరే చెబుతానన్న విషయం నువ్వు గ్రహిస్తే చాలా సంతోషిస్తాను అన్నది కొంచెం తీవ్రంగా. అవుననుకో, ఇప్పటి నుండి ఈ ఆంక్షలు ఎందుకమ్మా, డిగ్నిఫైడ్గా ఉండాలి మరి అన్నది. తల్లిది మూర్ఖత్వం పట్టుదల అర్థం కాలేదు. తన విషయం తెలిసిపోయిందా? ఎటూ తోచలేదు. రాజేంద్ర ఆ ఛాయలకు రాడని తెలుసు. ఎలా? సకీనా గిరిజమ్మకు నమ్మిన బంటైతే శేషావతారం ఆంతరంగికుడు. ఎలా రాజాను కలుసుకోవటం? ఎప్పుడూ చీమలబారులా అతిథులు వస్తూనే ఉంటారు హరిశ్చంద్ర ఇంటికి. ఈరోజు రాజా వచ్చి తన సహాయం కోరితే బాగుండును అనుకుంది. అశాంతిగా కిటికీలో కూర్చుని బయటికి చూస్తుంది. మాస్టర్ గారు వస్తానన్నారు, రాలేదా? ఏ పనికైనా సాధన ముఖ్యం, గిరిజమ్మ హెచ్చరిక వినిపించింది. అదే సమయంలో ఆమె అంచనాలను వమ్ము చేస్తూ, ఆమె ఊహలు తప్పని నిరూపిస్తూ రాజేంద్ర మెల్లగా వచ్చాడు. అతని వాలకం చూస్తే అడుగులు కొలుస్తున్నాడేమో అనిపిస్తుంది. ముఖం 10 లంకణాలు చేసినట్టు పీక్కుపోయింది. రాజా ఆనందంగా ఎదురు వెళ్ళింది. అతను ఆమెను గమనించినట్టే ఉన్నాడు. గిరిజమ్మగారు లోపలికి చూస్తూ పిలిచాడు. రాజా, కోపం వచ్చిందా? దీనంగా ఉందా ప్రశ్న. కోపమా? ఎవరిపైన? నా బ్రతుకుపైన, పరిస్థితులపైన నిజంగా కోపంగా ఉంది. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఎవరు? గిరిజమ్మ బయటికి వచ్చింది. రాజాను చూచిన ఆమె ముఖం చిట్లించుకుంది. ఎందుకు వచ్చావిక్కడికి? ఒక్క ప్రశ్నకు జవాబు మీ దగ్గరే ఉందని వచ్చాను. ఏమిటి? కోపంగా అడిగింది. మా అమ్మ బ్రతికి ఉందన్నారు, అడ్రస్ కావాలి. అతని వాలకం చూస్తే భయం వేసింది. ముఖం కండరాలన్నీ బిగుసుకున్నాయి. నాకేం తెలుసు? బింకంగా అంది గిరిజమ్మ. తెలుసని రాత్రి మీరనగా విన్నాను. నాకేం తెలీదు, వెళ్ళు ఇక్కడి నుండి. తెలియదు? అతను శిల్పను లాగి ఆమె దగ్గరకు తెచ్చి ఆమె చెయ్యి శిల్ప తలపై పెట్టాడు. మీ ప్రియమైన బంగారుపై ఒట్టేసి చెప్పండి, మీకు తెలియదని అన్నాడు తీవ్రంగా. అతని శ్వాస చూస్తే అగ్గి మీద నీళ్లు చల్లినప్పుడు వచ్చే ఆవిరిలా ఉంది. తను తెలియదంటే గొంతు నొక్కి నిజం కక్కించేలా ఉన్నాడు. గిరిజమ్మ చేయి తీసివేసి కూతుర్ని దగ్గరగా లాక్కుంది. అలా కూర్చో చెప్తాను అన్నది కాస్త తగ్గి భయంగా చూస్తూ. శేషావతారమైనా వస్తే బాగుండును అనుకుంది. అక్కడ ఏం లేకపోవటంతో కిటికీలో కూర్చున్నాడు. చెప్పండి. ఆమె కూతుర్ని లోపలికి వెళ్ళమని సైగ చేసింది. తను డెస్క్ పైన కూర్చుంది. శిల్ప లోపలి గుమ్మంలో నిల్చుంది. గిరిజమ్మ గొంతు సవరించుకుంది. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.